పచ్చి అబద్ధాన్ని కూడా అసెంబ్లీ సాక్షిగా మాట్లాడి మాలాంటోళ్ళ గొంతు నొక్కి ప్రజల్ని వంచించే ప్రయత్నం చేస్తున్నమాట వాస్తవమా కాదా ఒకసారి ఆలోచన చేయండి. ఇవాళ తెలంగాణలో నాకు తెలిసి దేశానికే ఆదర్శవంతం మహిళా సంఘాలు. మన దగ్గర మహిళా సంఘాలు, దానికి వివోఏలు ఉంటారు. నాకు తెలిసి తెలంగాణ రాష్ట్రంలో మహిళా సంఘాల్లో సభ్యత్వం కలిగిన వాళ్ళు 70 లక్షల పైచీలకు ఉన్నారు. అది అర్బన్ ఏరియా కావచ్చు, రూరల్ ఏరియా కావచ్చు. 2018 ఎన్నికల ముందు జూన్ మాసంలో, జూలై మాసంలో ఆ మహిళా సంఘాలకు రావాల్సినటువంటి వడ్డీ లేని రుణాల బకాయిలు అప్పుడు పే చేసిండ్రు. నేను అడుగుతున్నా తెలంగాణ ఆడబిడ్డలారా, 2018 నుంచి వెళ్ళి ఈనాటి వరకు మా మహిళా సంఘాలకు ఇవ్వాల్సినటువంటి 4,200 కోట్లు, 4,500 కోట్ల రూపాయల బకాయిలు ఇంతవరకు ఒక రూపాయి ఇచ్చిండ్రా? ఇచ్చిండ్రా ఒకసారి చెప్పండి. వీళ్ళు మంత్రులు వచ్చి మాత్రం పెద్ద పెద్ద చెక్కులు, 5 కోట్ల రూపాయల చెక్కులు, 10 కోట్ల రూపాయల చెక్కులు, నా ఆడబిడ్డలు లక్షాధికారు కావాలని చెక్కులు, కుటుంబాన్ని పోషించే వాళ్ళ ఆడబిడ్డలు అనేటువంటి చెక్కులు, మగవాళ్ళు తాగుడుకు బానిస అయిపోయి కుటుంబాన్ని పట్టించుకుంటున్నారు, వీళ్ళు గొప్పగా అయితే ఆ కుటుంబాలు బాగుపడుతుందని చెప్పి గొప్ప చిలుక పలుక పలికినటువంటి ముఖ్యమంత్రి గారు, నేను అడుగుతున్నా, ఇవాళ లక్షాధికారి దేవుడు ఎరుగు, వాళ్ళు కట్టిన మహిళా గ్రూపులు కట్టినటువంటి ఆ బకాయిలు పే చేయకుండా ఇవాళ వాళ్ళ కళ్ళలో మట్టి కొట్టినావు కదా. మాట మాట్లాడితే రెవెన్యూ సర్ప్లస్ కలిగిన రాష్ట్రం అంటాడు, మాట మాట్లాడితే ధనిక రాష్ట్రం అంటాడు. దేశంలోనే అన్ని రాష్ట్రాల కంటే కూడా అతి వేగంగా అభివృద్ధి చెందిన రాష్ట్రం తెలంగాణ అని చెప్తున్నావు కదా. మరి నిజమే అయితే ఎందుకు ఇవ్వలేకపోతున్నాం? ఎందుకు ఇవ్వలేకపోతున్నాం? జీతభత్యాలు కూడా మహబూబ్ నగర్లో ఒక వారం వస్తుంది, కరీంనగర్లో ఒక వారం వస్తుంది, వరంగల్లో ఒక వారం వస్తుంది. మీకు తెలుసు కదా, జీత భత్యాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు. అన్నిటికంటే దుర్మార్గం, ఏ స్థానిక సంస్థలకైతే వాళ్ళు పనులు చేసుకుంటే డబ్బులు రావన్నో, అది మున్సిపాలిటీ కావచ్చు, అది గ్రామ పంచాయతీ కావచ్చు, మండల పరిషత్ కావచ్చు, జిల్లా పరిషత్ కావచ్చు, మూడు మూడు సంవత్సరాల కాలం పాటు బిల్లులు రాకపోతే ఎన్నో గ్రామ పంచాయతీ సర్పంచులు, మీకు మొన్న నందిపేటకు పోయింది నిజామాబాద్లో, నేను నందిపేటలో ఉన్ననాడే భార్యాభర్తలు ఇద్దరు కూడా మేము గౌరవంగా బతికిన వాళ్ళం, సర్పంచ్ అయిన తర్వాత అప్పులపాలైపోయినామని చెప్పి వాళ్ళు పెట్రోల్ పోసుకొని తగలబెట్టుకునే ప్రయత్నం చేసినటువంటి దుర్మార్గం ఇవాళ దేశంలో ఎక్కడైనా ఉందా?